Neredmet పోలీస్ స్టేషన్ పరిధిలోని వాయుపురి కాలనీలో దుర్ఘటన చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఓ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించి అందులో చిక్కుకున్న వృద్ధుడు మృతి చెందాడు. పోలీసుల వివరాల ప్రకారం వాయుపురిలో ఒక ఇంటిలో ఆదివారం సాయంత్రం షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయి. ఇంట్లో ఉన్న డెబ్బై ఐదేళ్ల రామప్ప ఆ సమయంలో బయటకు రాకపోవడంతో తీవ్రంగా పొగలో ఇరుక్కుపోయారు. ఊపిరాడక రామప్ప అపస్మారక స్థితిలో పడిపోయాడు.
నిన్న అనగా దినం ఇరవై ఒకటి తారీఖు రాత్రి సుమారు ఎనిమిది నుంచి ఎనిమిది గంటల సమయంలో మా Neredmet పరిధిలో మాకు ఒక హండ్రెడ్ డైల్ కాల్ రావడం జరిగింది. వాయుపురిలో నెక్సా షోరూమ్ పక్కన ఫైర్ యాక్సిడెంట్ అని చెప్పి మాకు హండ్రెడ్ డైల్ రాగానే విత్ ఇన్ త్రీ మినిట్స్లో మా patrol car officer head constable Ramaswamy అక్కడికి రీచ్ కావడం జరిగింది. ఆ రీచ్ కాగానే అక్కడ మంటలలో ఒక వృద్ధుడు లోపల చిక్కుకొని ఉన్నాడని తెలిసి ఆ డోరు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళడం జరిగింది. అతన్ని బయటికి తీసుకురావడం జరిగింది. అప్పటికే ఆ మంటలకు వచ్చిన పొగతో అతను స్పృహ కోల్ స్పృహ కోల్పోయి ఉన్నాడు. అతని పేరు తెలుసుకునగా జయ జయప్రకాష్ రామప్ప అని చెప్పేసి seventy nine years retired employee. ఇతను ఒక్కడే ఇంట్లో ఉన్నాడు. వీళ్ళ సిస్టర్ కూడా అదే ఇంట్లో ఉంటుంది. పై ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ బ్రదర్ ఫ్యామిలీ ఉంటుంది. వాళ్ళ సిస్టర్ ప్లస్ బ్రదర్ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా నిన్న ఆదివారం కావడంతో బయటికి డిన్నర్కి వెళ్ళాడు. ఇతను ఒక్కడే ఉన్నందున మే షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఇతను అప్పుడు స్పృహ కోల్పోయి ఉన్నప్పుడు పక్కనే ఉన్న ఆర్థో హాస్పిటల్కి మేము వెంటనే తీసుకుపోవడం జరిగింది. అక్కడ డాక్టర్లు చికిత్స చేసే లోపల అతన్ని మరణించడం జరిగింది. దీంట్లో ఫైర్ ఇంజిన్ వాళ్ళు కూడా వచ్చి మంటలు కూడా ఆర్పడం జరిగింది. ఆస్తి నష్టం కూడా సుమారు ఫర్నిచర్ ఒక ఆరు నుంచి ఏడు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది.